మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఇక్కడ వచ్చిన మా బుడగ జంగం సోదరులకి, ఇక్కడ ముందర ఉన్న విలేకరులకి, సోదరులకి అందరికీ నా నమస్కారము. నేను ఒక బుడగ సంఘం అధ్యక్షుడిని, మాజీ కౌన్సిలరు, ఇంతకుముందు 14వ వార్డు నా భార్య. గతంలో మా బుడగ సంఘం ఒక పద్ధతితో ఉండింది, ఒక సిస్టమ్ ఉండింది. ఒక స్టేషన్స్కి, ఒక రాజకీయ నాయకులకి, ఒక ముందుకి ఎక్కడ కుల పద్ధతిలోనే నడిచేవాళ్ళం, ముందుకు పోయేవాళ్ళం కాదు. కానీ ఇప్పుడు కొన్ని గ్రహాలు బట్టి, కొన్ని కొన్ని గ్రహాలు, ఎందుకంటే మనవాడే మాకు శత్రువు అన్నట్ల, ఆ శత్రువు మేము ముందుకు తీసుకొచ్చినవాడే మాకు శత్రువు అయిపోయినాడు. మొన్న రీసెంట్గా ఒక 2 నెలల కింద ఇప్పుడు నివాసము దోనముక్కల్లో రోడ్లో నేను ఉన్నాను. అక్కడ ఒకటి ల్యాండ్గా బుడగ సంఘాలకి ఒక రాముడి గుడిగా, ఆ సబ్జెక్ట్ మీకు అని తెలిసి ఉంటుంది. రాముడి గుడిగా కడదామనే ప్రజలంతా ముందుకొస్తే ఆ రాముడి గుడి కట్టకూడదని పక్కన అక్కడ ఒక కరెంటు రైతు కరెంటు పట్టుకొని చనిపోయి ఆయన బాధలో ఆయన ఉంటే వీళ్ళు కబ్జా చేసేకి రుడై ఈ బొట్టుకుల్లాయప్ప బుట్టుకుల పెండ్లాం వీళ్ళు ఆ ల్యాండ్ని కబ్జా చేసేకి వచ్చినారు. కానీ ఆ రోజు అడ్డుపడినాం. అడ్డపట్టి ఆ రామగుడిని కట్టాలా, ప్రజల కాడికి తీసుకోవాలా, ఇదందరికీ బాగుంటుందని అదొక సబ్జెక్ట్. అది ఎట్లుంది. ఇంకోటి, గతంలో మేము ఎక్కడ స్టేషన్స్ కానీ బయట కానీ ఎప్పుడూ మెట్లు ఎక్కిన వాళ్ళం కాదు. ఈ బొట్టుకుల్లాయప్ప పెండ్లాము వచ్చిన కాడి నుంచి స్టేషన్ పాలైపోయినాం. ఎట్లంటే లబ్ధి కోసం, ఈ లబ్ధి కోసం ఎక్కడైనా ఏమైనా చేస్తారు వీళ్ళు. వీళ్ళు చిన్న చిన్న అంటే మా వృత్తిలో అప్పట్లో మా పెద్దలు ఏదో ఊరు ఊరు తిరుగుతాము, చిన్న పిల్లలు ఉన్నారు, 18 ఏళ్ళు 17 ఏళ్ళు పిల్లోళ్ళు, ఏదో అప్పట్లో పెళ్లి చేసేవాళ్ళు, వాళ్ళ కాపురాలు బాగుండేటివి. ఈ సిస్టము ఒక మహిళా సంఘం అని ఏదో ఆమె క్రియేట్గా చేసుకొని ఈ రకంగా తీసుకొచ్చి ఆడ ఇరికేయటము, వాళ్ళతో లబ్ధి పొందడము, ఇవన్నీ తీసుకొని వచ్చే ఫలితాలు చేస్తుంది. కానీ ఇది ఎంతవరకు న్యాయమో ఎంతవరకు అన్యాయమో ఒకటి. ఇప్పుడు మా కౌన్సిలర్ మారన్న మా మామ సొంతం, ఆయన బిడ్డకి అన్యాయమయ్యి, ఒక అన్యాయమై అందరికీ తెలిసి ఆ పిల్లోడు కానీ నేను పెండ్లాన్ని ఏలుకుంటామని ఈ కులస్తులంతా సభలో ఏలుకుంటాననేటప్పుడు ఆ పిల్లోని గ్రేట్గా మెచ్చుకున్నాం. మరి గ్రేట్గా మెచ్చుకున్నప్పుడు నీ మనసులో పెట్టుకొని నీ బిడ్డతో వ్యవహారం చేపించినప్పుడు అది రాంగు, తప్పు, అది అన్నీ ప్రజలు గమనించాలి. ఇప్పుడు ఆ పిల్లోడు ఏలుకున్నప్పుడే ఒక కిరీటం మన ఈ పెద్ద మనుషులే రోజు ఏదైనా చిన్నగా జరిగితేనే నాకొద్దు, భార్యకొద్దు, నాకు విడాకులు ఇవ్వండి ఏదో రకంగా మాట్లాడతారు. కానీ ఈ ఉండే కులస్తులు ఏ తిక్కోడా అది మంచిది కాదు అని ఈ కులస్తులంతా ఆ పిల్లోనికి పెండ్లానికి నచ్చ చెప్పి ఆ పాపని వాళ్ళ మొగుని కాడికి చేర్చి ఆ పిల్లోడు ఏలుకున్నాడు. ఏలుకున్న మానవుల్లో ఈ ఇంకో బిడ్డ వల్ల ఆ పాప ఏదో సంథింగ్ చేసి మళ్ళీ పోతే ఎంతవరకు న్యాయము చెప్పండి? అది న్యాయం చేసిన కాక మళ్ళా ఒక కులస్తుల్లో పెద్ద అయ్యి మరి ఈ స్టేషన్ వరకు పోయి, అంటే తనకు వస్తే ఒక న్యాయము, యువతలకు వస్తే ఒక న్యాయము. కానీ యువతలు ఉన్న వాళ్ళందరూ ఆయన న్యాయాలు ఉన్నప్పుడు కొన్ని భరించిన వాళ్ళు ఉన్నారు. కానీ సిస్టమ్ ఏమైంది, ఈ మెయిన్కి ఈ కులస్తులకంతా ఇక్కడ ఆయన సంచార జాతలు, సంచార జాతలు అని ఒకటి పోతాడు, అది ఏదేదో రకరకాలు చేస్తాడు ఆయన కడప గుర్తుకి. ఇప్పుడు ఇదే సిస్టమ్గా ఆడ గుడి కట్టుకొని అది గవర్నమెంట్ స్థలం, అక్కడ ఇచ్చిన కురువోళ్ళు అదంతా ఏరియాలో అది ఇచ్చిన గవర్నమెంట్ స్థలంలో ఈయన రిజిస్టర్ చేయించుకొని ఆ గుడికి ప్రదానం చేసి అదొక్కంతో చందాలు తీసుకొని అదన్నీ చేసుకున్నాడు. ఆయనకి తెలియలేదా? కానీ ఒకటి ఈ కులస్థ సమస్యలు ఏమైపోతున్నాయి, నువ్వేమని చేసుకో, అది నీ వృత్తి, నువ్వేమని చేసుకో. కుల సంస్కృతిలో కుల వ్యవహారం ఉండాలా, కుల పద్ధతిలో ఉండాలా, ఇది మంచి చేస్తున్నారా చెడ్డ చేస్తున్నారా అనే గుర్తింపు ఉండాలా. కానీ దీనికంత కారణం కుల్లాయప్ప, బొట్టు కుల్లాయప్ప పెండ్లాము వీళ్ళు సృష్టిస్తున్నారు ఇది ఇందిరమ్మ. అది గుడిది, నేను గుడిది, ఇది ప్రజల కోసం అంటే నన్ను కబ్జా చేస్తున్నావు నువ్వు, గిడ్డయ్యాడు కబ్జా చేస్తున్నాడని నన్ను ఎంఆర్ఆవు మేడంకి, డిఎస్పీ ఆఫీస్కి లెటర్ పంపించి నన్ను 12 గంటల వరకు కూర్చోబెట్టినాడు సిఏ. నేను ఏదో నాకు తెలుసు కాబట్టి కొంత ఏదో అంత ఎంతో తెలుసు కాబట్టి నేను బయటకు వచ్చిన. సామాన్య వ్యక్తుడు వణుకు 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 పోయి వానికి ఎంతో దచ్చినిచ్చి మూగి పెట్టుకొని రావాల. అట్లా ప్రశ్నల్లో వీళ్ళు చేస్తూ ఉన్నారు. దీనికి మీరు మీ వల్ల అది అరకట్టాలని, ఇంకొక పారి ఈ విషయాలు తీసుకురాకూడదని దీన్ని మీ దయచేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం. సమస్య అనేది ప్రతి ఒక్కదానికి ఉంటుంది. కులం అనేది కమ్మ ఉంటుంది, రెడ్డి ఉంటాడు, కురవ సంఘం ఉంటుంది, ఎవరు సమస్యలు వాళ్ళు ఉంటాయి. కొన్ని వాళ్ళ ఫ్యామిలీలలో బయటకు రాకుండా సమస్యలు ఉంటాయి. ఈ ప్రపంచానికి బయటకు తీసుకొస్తున్నారు. అంటే ఒక్కటి మేము చేసిన బుడగ సంఘాలము ఒక్కటి న్యాయం చేసింది అన్యాయమా అంటే, ఈ పాప అన్యాయం చేసిన వాళ్ళ భర్తతో చేసింది, వాళ్ళ భర్తతో కలిపిన దానికి అన్యాయమా?
ఇది ఎంతవరకు? అదే స్టేషన్లకి, కోర్టులకి, డిపార్ట్మెంట్కి పోతే ఎంతవరకు ఉంటుంది? ఇది మేము చేసింది న్యాయమా, అన్యాయమా? మళ్ళీ ఒక అమ్మాయిని, ఇప్పుడు అమ్మాయి అంటుంది కదా, ఆ అమ్మాయి ప్రూఫ్లు సెల్లో ఉన్నాయి. ఆ సెల్లో ప్రూఫ్ చూస్తే అరే ఎట్లా ఏలుకున్నారా అని ఆ పిల్లని అంటారు. మరి ఆ పిల్లని గొప్పనా, వీళ్ళది గొప్పనా? కొంత గమనించి దీన్ని చర్య తీసుకొని ఇంకొక పారి వీళ్ళ మాటలు వినుకోకున్నట్ల, వీళ్ళ ఆటలు సాగుకోకున్నట్ల దీన్ని దృష్టికి తీసుకుపోవాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.